మాల్దీవుల్లోనైతే మన నరేంద్ర మోదీ గారు జూలై ఇరవై ఐదు ఇరవై ఆరవ తారీఖున పర్యటించనున్నారు. అక్కడ అరవైవ జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథిగా మన నరేంద్ర మోదీ గారు అయితే వెళ్ళనున్నారు. మీరు వింటున్నది నిజమే. ఎందుకంటే గత నెల గత సంవత్సరం మాల్దీవులకి మనకి కొంచెం వివాదాస్పద వ్యాఖ్యల వల్ల దూరం పెరిగిన మాట వాస్తవమే. అక్కడికి ఎవరూ కూడా వెళ్ళొద్దు అనేటువంటి పిలుపులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో లక్షద్వీప్లో పర్యటించినటువంటి నరేంద్ర మోదీ గారు సాహసం చేయాలనుకున్నటువంటి వారు ఇక్కడికి రావచ్చు అన్నారు. దాంతో మాల్దీవుల యొక్క పర్యాటకం పడిపోద్దనుకున్నారో లేకపోతే మాల్దీవుల్ని అవమానించినట్లుగా భావించారో తెలియదు, కానీ మొత్తానికి మాల్దీవుల్లో ఉన్నటువంటి మంత్రులు అయితే నరేంద్ర మోదీ పైన మా లక్షద్వీపుల పైన అయితే విమర్శలు చేశారు. దాంతో భారతీయులందరూ ఒక్కసారిగా భగ్గుమని మాల్దీవులు బాయ్కాట్ మాల్దీవులు అంటూ హ్యాష్ ట్యాగ్ను వైరల్ చేశారు. దాంతో ఇక నియుజ్జు ప్రభుత్వం వెంటనే చక్కబాటు చర్యలు అయితే చేపట్టింది. ఇదేదో పెద్ద దేశానికి ఆర్థికంగా నష్టం వచ్చే పరిస్థితి ఉంది. పైగా అప్పటికే చాలా మంది మాల్దీవులకి వెళ్లాల్సినటువంటి వారందరూ కూడా వారి యొక్క పర్యాటకాన్ని వారి యొక్క ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారు. ఎంతో మంది బుక్ చేసుకున్న వాళ్ళు కూడా మాకు ఇంకే బుకింగ్లు వద్దు, మేము వేరే దేశం వెళ్ళిపోతామని చెప్పారు. దాంతో నియుజ్జు ప్రభుత్వం వెంటనే ఆ వ్యాఖ్యలు చేసినటువంటి వారి మంత్రులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసింది. ఆ వ్యాఖ్యలకు మాకు సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. అయినా సరే భారతీయులు మాత్రం మాల్దీవులు తగ్గించేశారు. అలా మళ్ళీ ఇప్పుడు పరిస్థితులు చక్కబడుతూ ఉన్నాయి. ఇప్పుడేమొచ్చేసి నరేంద్ర మోదీ గారిని ముఖ్య అతిథిగా పిలిపించారు. వాస్తవానికి మనం చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటితో కూడా చాలా సఖ్యతగా ఉండాలి. ఎందుకంటే మన దేశం ఆర్థికంగా ఎదగాలంటే ఎప్పుడూ కూడా పక్కన ఉన్నటువంటి వారితోటి మనం మంచిగా ఉండాలి. ఉదాహరణకి మనం ఒక అపార్ట్మెంట్లో ఉన్నామంటే చుట్టుపక్కల ఉన్న వారితో కూడా సఖ్యతగా ఉండాలి. ఎవరి ప్రయాణం వారిదే అయినా సఖ్యత విషయంలో మాత్రం రోజు గొడవలు పెట్టుకోకూడదు. అదే విధానాన్ని చైనా పాటించింది, అలాగే భారత్ కూడా ఇప్పుడు పాటిస్తుంది. చైనా ఏంటంటే చుట్టుపక్కల దేశాలని తన గుప్పిట్లో పెట్టుకోవడానికి అప్పులు ఇస్తుంది అనమాట. వాళ్ళ యొక్క బలహీనతల్ని బలంగా చేర్చుకుంటూ అప్పులు ఇస్తూ వాళ్ళని కబంధ హస్తాల్లో బంధిస్తుంటది. మనం అలా కాదు, మనం అప్పులు ఇస్తామో లేదో పక్కన పెడితే, అంటే నలభై కోట్ల డాలర్లు మాల్దీవులకు కూడా మనం అప్పు ఇచ్చాము, కానీ వారి బలహీనతలతో మనం ఏ రోజు ఆడుకోలేదు. శ్రీలంకకి అప్పు ఇచ్చాము, అలాగే ఆర్థిక సహాయం ఎక్కువ చేశాము ఉచితంగా. మొన్న క్రైసిస్ వచ్చినప్పుడు కూడా చాలా సహాయం చేశాం. అలాగే బంగ్లాదేశ్కి కూడా చేశాం, అలాగే మయన్మార్కి చేశాం, అలాగే మన పక్కన ఉన్నటువంటి నేపాల్కి చేశాం, భూటాన్కి చేశాం. అది ఇది దరిద్రమైన దేశం కానీ పాకిస్తాన్కి కూడా చేశాం మనం. ఇక ఆఫ్ఘనిస్తాన్కి చేస్తూనే ఉన్నాం. ఇలాంటి అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నిటికి కూడా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు దేశాల యొక్క పరిస్థితులు మెరుగుపడ్డాయి. పైగా ఇప్పుడు భారతదేశం అవసరం మాల్దీవులకి చాలా ఉంది. నరేంద్ర మోదీ యొక్క పరిస్థితి ఏంటో, శక్తి ఏంటో ప్రపంచమే గుర్తించింది. ఈ ముయిజ్జు గుర్తించడా?